Hello hi, welcome to our channel. ఇవాళ అయితే ఒక మంచి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. మా ఇంట్లో మా పెద్దబ్బాయి ఏమో ఆలూ కర్రీ అడిగాడు, మా చిన్నబ్బాయి ఏమో ఆనపగింజల కర్రీ అడిగాడు. ఏం చేద్దామంటారు చెప్పండి? అందుకే రెండు కలిపి వండేస్తున్నాను. ఇందులోకి కాంబినేషన్ దోశ. చాలా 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 బాగుంటుంది. రెసిపీ చూసేద్దామా? ముందుగా వంట పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కాలండోయ్. వేడెక్కిన తర్వాత ఆవాలు కొద్దిగా వేసేసుకోవాలి.
ఆవాలు బాగా చిటపటలాడేంత వరకు
తర్వాత కొద్దిగా జీలకర్ర వేసేసుకోవాలి.
ఆ లోపల ఆలు కట్ చేసి పెట్టేసుకొని ఆనపగింజలు, ఆవాలు, ఆలు అన్నీ ఆవాలు చిటపటలాడాకే వేయాలండి.
ఆనపగింజలు, ఆలుగడ్డలు బాగా నూనెలో వేయించాలండి. ఇక్కడ ఒక చిట్కా చెప్తానండి మీకు. అదేంటంటే నూనెలో ఏ వెజిటేబుల్స్ వేయించేటప్పుడైనా కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయండి. తర్వాత బాగా తరిగిన టమాటో వేసుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలు వేసేసి బాగా బాగా వేయించుకోవాలండి ఆయిల్లో. తర్వాత కొద్దిగా ఉప్పు వేసేసుకోవాలి. నేను ఎప్పుడు కల్లుప్పే వాడతానండి, చాలా బాగుంటుంది కర్రీస్కి. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఎప్పుడు ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. దీనివల్ల నాకు ఈ కర్రీస్ తొందరగా అయిపోతాయండి, టైం బాగా సేవ్ అవుతుంది. ఒక 2 చెంచాలు ధనియాల పొడి, ఒక 1.5 చెంచా కారపొడి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ పొడి మీకు తెలుసా అండి? ఇప్పుడే కొత్తగా మా వీడియోని చూస్తున్నట్లయితే ఆల్ ఐటమ్స్ వన్ పౌడర్ అనేసి ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చూసారంటే ఈ పొడి ఏందో మీకు అర్థమైపోతుంది. అన్ని కర్రీస్కి మనం ఈ పొడిని వాడేసుకోవచ్చండి. ఒకసారి వెళ్ళి మా ARV ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఈ పొడి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. తొందరగా కర్రీస్ అన్నీ చేసేసుకోవచ్చండి. ఫ్రైస్, కర్రీసు. లాస్ట్ టైం చేసిన క్యాబేజీ ఫ్రైలో కూడా ఈ పొడి వేసానండి. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒక్కసారి తయారు చేసి పెట్టుకుంటే చాలండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకు కంటిన్యూస్గా వస్తాయి. తర్వాత పొడి వేసేసిన తర్వాత నీళ్ళు వేసేసుకోవాలండి. మనకి మీరు వేసుకునే వాటర్ అయితే కంటెంట్ ఎలా ఉండాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలండి. బాగా కూరగాయలన్నీ మునిగేంత వరకు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ మట్టి పాత్రలో ఉడికిస్తున్నాం కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఉడకడానికి బాగా టైం పడుతుంది. బాగా చిక్కబడిన తర్వాతే మనకి కర్రీ అనేది బాగా టేస్ట్ వస్తుందండి. అందువల్ల నేను ఇలా పలుసుగా ఉన్నప్పుడు కూడా కర్రీస్కి ఒక టిప్ చెప్పానండి, షార్ట్స్లోకి వెళ్ళి చూడండి. తర్వాత కరివేపాకు రెబ్బల్ని వేసేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర జోడించి మూత పెట్టేసుకోవాలండి. ఇంకా మనం దోశకు వెళ్ళిపోదామా? ఈ కర్రీ అలా ఉడుకుతూ ఉంటుంది చూడండి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు బాగా ఉడుకు పట్టినప్పుడు మనం దోశకి రెడీ చేసేసుకొని పక్కన దోశ వేసేసుకుంటే రెండు వేడివేడిగా బాగా లాగించేయచ్చండి. చూసేద్దామా మరి? ఆహా, కాంబినేషనే కాంబినేషన్, సూపర్. ఇక్కడ మనం దోశ పైకి కూడా పొడి వేసుకోవచ్చండి. దోశ బాగా కాలిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకొని పొడి వేసేసుకొని దోశ పైకి చుట్టూ నెయ్యి వేసేసుకొని పొడి వేసేసుకొని తింటే ఉంటుంది చూడండి. ఆహా, wow, yummy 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 taste. బాప్రే, నోరు ఊరిపోతుంది నాకైతే. ఓ పట్టు పట్టేసి ఓ రెండు దోశలు లాగిచ్చేస్తానండి. మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా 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 బాగుంటుందండి. బాయ్.